Hi friends, ఈరోజు మ్యాథ్స్ క్లాసుల్లో భాగంగా మనం సాంఖ్యాక శాస్త్రం నుంచి 7th క్లాసులో ఉన్నటువంటి దత్తాంశ నిర్వహణ, 8th క్లాసులో ఉన్నటువంటి పౌనఃపున్య విభజన పట్టికలు మరియు రేఖాచిత్రాలు అనేటువంటి టాపిక్ కోసం డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్కి సంబంధించి మనకు ఒక 3 వీడియోలు చేయడం జరుగుతుంది. ఆ 3 వీడియోలని మీరు చూస్తూ తప్పనిసరిగా నోట్స్ మాత్రం ప్రిపేర్ చేసుకోండి. అలా ప్రిపేర్ చేసుకుంటేనే మీరు దీన్ని వాచ్ చేసినందుకు మీకు ఉపయోగం ఉంటుంది, లేకపోతే ఏ విధంగాని కూడా ఉపయోగం ఉండదు అని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నాను. అయితే మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఏదైనా ఒక దత్తాంశం తీసుకున్నట్లయితే ఈ దత్తాంశంలో మొదట మనం ఏం చేస్తామంటే సమాచారాన్ని సేకరిస్తాం. సేకరించినటువంటి సమాచారాన్ని విశ్లేషణ చేయాలి. ఏమున్నాయి ఇందులోని అని చెప్పేసి మనం విశ్లేషణ చేయాలి. విశ్లేషణ చేసినటువంటి సమాచారాన్ని అంతా చూసిన తర్వాత మనం దాన్ని నిర్వహించగలుగుతాం అన్నమాట. అయితే ఏదైనా ఒక దత్తాంశాన్ని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలంటే మనకి ఇక్కడ 3 కొలతలు అవసరం అవుతాయి. అవి ఏంటంటే అంకగణిత మధ్యమము, మధ్యగతము, బాహుళకము. అందువల్ల ఈ మూడింటిని కూడా మనం ఏమంటామంటే కేంద్రీయ స్థాన కొలతలు అని చెప్పేసి అంటాం అనమాట. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేది ఏంటంటే అంకగణిత మధ్యమము లేదా అంకగణిత సగటు అనేటువంటి టాపిక్ కోసం డిస్కస్ చేస్తాం. దీనిపైన మనకి 7th class మరియు 8th క్లాసుల్లో ఉన్నటువంటి టాపిక్లో దీనికోసం అడగడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఇది. దీని నుంచి గ్యారంటీగా ఒక క్వశ్చన్ వస్తుంది. ఈ ఒక్క వీడియోలో మనకి దానికోసం అయిపోద్ది. కాబట్టి మీరు చూసి జాగ్రత్తగా అంతా విన్న తర్వాత టెక్స్ట్ బుక్ తీసుకుని నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే మీకు చాలా ఖచ్చితంగా ఉపయోగపడగలుగుతాయి. ఇప్పుడు మనం అంకగణిత మధ్యమము లేదా అంకగణిత సగటు కోసం తెలుసుకుందాం. ఈ అంకగణిత మధ్యమము లేదా అంకగణిత సగటునే మనం ఏమంటామంటే సరాసరి లేదా సగటు అని పేర్లతో దీన్ని పిలవడం జరుగుతుంది. ఇది ఒక కేంద్రీయ స్థాన కొలత. ఇప్పుడు ఒక దత్తాంశం ఇచ్చేసినట్లయితే ఆ దత్తాంశం నుంచి అంకగణిత మధ్యమాన్ని ఏ విధంగా కనుగొనాలి అనేది మనం చూద్దాం. సాధారణంగా దత్తాంశంలో ఉన్నటువంటి అంశాలన్నింటిని కూడా మనం ఏమంటామంటే రాసులు అంటాం. అంకగణిత మధ్యమము లేదా అంకగణిత సగటు అనేటువంటి దీన్ని సరాసరి అని చెప్పేసి కూడా పిలుస్తారనమాట. దీనికి రాసులు మొత్తం కట్టాలి ఫస్ట్. అంటే ఇచ్చినటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటి యొక్క మొత్తాన్ని కూడా మనం మొదట కనుగొనాలి. రాసుల సంఖ్య, అందులో ఉన్నటువంటి రాసులు ఎన్ని అయితే ఉన్నాయో దాన్ని కూడా మనం కనుగొనాలి. అప్పుడు మొత్తాన్ని ఈ రాసుల సంఖ్య చేత భాగించాలన్నమాట. Suppose x1, x2, x3 so on xn అనేటువంటి రాసులు ఉన్నాయనుకుందాం. అప్పుడు దీని యొక్క అంకగణిత మధ్యమము లేదా అంకగణిత సగటు అనేది మనకి ఏమవుతుందంటే x1 plus x2 plus x3 plus so on xn అవుతుంది అనమాట. బై రాసుల యొక్క మొత్తం ఎంత? ఎన్. ఇది మనకి ఏమవుతుందంటే అంకగణిత మధ్యమం అవుతుంది. దీన్ని సింపుల్గా ఏమని రాస్తామంటే ఇలా ఉన్నటువంటి ఈ మొత్తాన్ని సిగ్మాతో చూపిస్తాం అనమాట. అంటే సిగ్మా xi by ఎన్ అని చెప్పేసి అంటాం. ఇక్కడ ఐ అనేది అర్థం ఏంటంటే 1 2 సో ఆన్ ఎన్ అనమాట. ఇది అంకగణిత మధ్యమము లేదా అంకగణిత సగటుకి సూత్రం. అయితే ఒక్కొక్కసారి రాసుల యొక్క మొత్తం కావాలనుకున్నాం అనుకోండి, ఇవి ఇచ్చేసినప్పుడు అంకగణిత సగటు లేదా అంకగణిత మధ్యమాన్ని రాసుల యొక్క సంఖ్య చేత గుణించాలి. అదొకటి మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనం కొన్ని లెక్కలు చేసేటప్పుడు మనకి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం విచలన పద్ధతి ద్వారా అంకగణిత మధ్యమాన్ని ఏ విధంగా కనుగొంటారనేది సూత్రంలో చూద్దాం. ఈ అంకగణిత మధ్యం ఏదైతే ఉందో దీన్ని కనుగొనడానికి మనకి ఇచ్చినటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో అంటే x1, x2, x3 so on xn అనేటువంటి ఈ రాసులు ఏవైతే ఉన్నాయో ఇందులో ఏదో ఒక రాశిని అంకగణిత మధ్యమం కింద ఊహిస్తాం అనమాట. సగటు అని చెప్పేసి అనుకుంటాం దాన్ని. అనుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం విచలనాలు కనుగొనాలి. మరి విచలనము అంటే ఏంటండి అనేది మనం చూసినట్లయితే ఇలా మనం ఊహించినటువంటి అంకగణిత సగటు ఏదైతే ఉందో దాన్ని ఏ అనుకుంటాం అనమాట. తర్వాత ఈ అన్నింటిలోంచి కూడా ఈ ఏని తీసేస్తాం. అంటే x1లోంచి ఏ తీసేస్తాం, x2లోంచి ఏ తీసేస్తాం, x3లోంచి ఏ తీసేస్తాం, అలా ఉన్నటువంటి రాసులు అన్నిటిలోంచి కూడా ఏ తీసేస్తాం. తీసేసినట్లయితే మనకి ఏమొస్తుందంటే ఎక్స్ మైనస్ ఏ అంటే xi minus ఏ వస్తుంది, xi minus ఏ వస్తుంది అనమాట. వీటి అన్నిటిని కూడా కూడేస్తాం. అంటే కూడటం అంటే సిగ్మా అనమాట. అంటే సిగ్మా xi minus ఏని కనుక్కుంటాం అనమాట. మనం xi minus ఏని కనుక్కుంటాం. ఇప్పుడు మనకి అంకగణిత మధ్యమము అనేది ఏమవుతుందంటే ఊహించినటువంటి అంకగణిత సగటు అంటే ఏ అనుకున్నాం కాబట్టి విచలనాల యొక్క సరాసరి అంటే విచలనాల యొక్క మొత్తము బై విచలనాల సంఖ్య. విచలనాల యొక్క మొత్తము ఏమవుతుంది? Sigma xi minus a by ఎన్నివి అంటే ఎన్ కాబట్టి బై ఎన్ వేస్తాం అనమాట. ఇది మనకి విచలన పద్ధతి ద్వారా అంకగణిత సగటుని కనుగొనడానికి సూత్రం అనమాట. ఇప్పుడు మనం ఈ టాపిక్లో ఉన్నటువంటి అంటే అంకగణిత మధ్యమంపై ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటిని కూడా ఒకసారి నేర్చుకుందాం. మొదట ప్రాబ్లం డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి దాన్ని. మొదటి 10 సహజ సంఖ్యల సగటు కనుగొనండి అని చెప్పేసి ఇచ్చాడు. మొదటి 10 సహజ సంఖ్యల యొక్క సగటు కనుగొనండి అంటే అర్థం ఏంటంటే సహజ సంఖ్యలు అంటే 1, 2, 3, 4 ఇలా అనమాట. అంటే ఇవి ఎంతవరకు ఉన్నాయంటే 10 వరకు ఉన్నాయి. ఈ సంఖ్యల యొక్క సగటు కనుగొనమన్నాడు. సగటు లేదా సరాసరి లేదా అంకగణిత మధ్యమము అంటే ఏంటంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్య, రాసుల మొత్తము బై రాసుల సంఖ్య.
రాసుల సంఖ్య అంటే ఇక్కడి నుంచి 1 దగ్గర నుంచి 10 వరకు ఉన్నటువంటి ఈ రాసులు అన్నిటిని కూడా కూడాలన్నమాట. అయితే మనకి ఎన్ సహజ సంఖ్యల యొక్క మొత్తం మనకు తెలుసు. ఏంటంటే n into n plus 1 by 2, n into n plus 1 by 2. మరి వీటి యొక్క సరాసరి అంటే మనకి ఎలా వస్తుందంటే రాసులు మొత్తం అంటే n into n plus 1 by 2 by n, రాసులు మొత్తం బై రాసుల సంఖ్య కాబట్టి మనకి ఏమవుతుంది n plus 1 by 2 అవుతుంది. అంటే n plus 1 by 2 అంటే ఎన్ని ఉన్నాయి ఇక్కడ 10 ప్లస్ 1 బై 2 అంటే 10 సహజ సంఖ్యలు అంటే కాబట్టి అంటే 10 ప్లస్ 1 బై 2 ఎంత అవుతుందంటే 11 బై 2 అంటే 5.5 అవుతుంది అనమాట. 5.5 అవుతుంది. అయితే ఇక్కడ మనం ఇంకా గమనించవలసినవి కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అనేది చూసినట్లయితే ఎన్ సహజ సంఖ్యల యొక్క మొత్తం మనకి ఏమవుతుందంటే n into n plus 1 by 2 అవుతుంది. కాబట్టి దీని యొక్క సరాసరి ఏమవుతుందంటే బై ఎన్ వేసినట్లయితే n plus 1 by 2 అవుతుంది, n plus 1 by 2 అవుతుంది. ఓకే, ఎన్ సరి సంఖ్యల యొక్క మొత్తం, సరి సంఖ్యల యొక్క మొత్తం ఏమవుతుందంటే n into n plus 1 అవుతుంది. సో కాబట్టి మనకి ఎన్ సరి సంఖ్యల యొక్క సగటు ఏమవుతుందంటే బై ఎన్ వేసామనుకోండి, ఎన్ ఎన్ క్యాన్సిల్ అయిపోద్ది కాబట్టి ఇంక మనకి ఎన్ ప్లస్ 1 మిగులుతుంది. ఎన్ బేస్ సంఖ్యల యొక్క సగటు, ఎన్ బేస్ సంఖ్యల యొక్క మొత్తం ఎన్ స్క్వేర్ అనమాట. కాబట్టి దీన్ని బై ఎన్ వేసామనుకోండి ఇంక ఎన్ఏ మిగులుతుంది కాబట్టి ఎన్ అవుతుంది అనమాట. ఇది మనకి ఇంపార్టెంట్, దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వీటి అన్నిటిలో ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ది అనమాట ఇది. అయితే ఇది ఏమీ లేకుండా మనం చేయలేమా అంటే చేయొచ్చు, ఈ సూత్రాలు ఏమీ లేకుండా. ఏంటంటే ఇచ్చినటువంటి రాసుల మధ్య భేదం అనేది సమానంగా ఉన్నట్లయితే అప్పుడు వాటి యొక్క సగటు పెద్ద సంఖ్య ప్లస్ చిన్న సంఖ్య బై 2 అనమాట. ఆ రెండాటి యొక్క సరాసరి కట్టాలి. అంటే 10 ప్లస్ 1 11, 11 బై 2 అంటే 5.5 అనమాట. ప్రాబ్లం డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. మొదటి 100 సహజ సంఖ్యల యొక్క సగటు ఎంత అని చెప్పేసి ఇచ్చాడు. అంటే 1 దగ్గర నుంచి 100 వరకు ఉన్నటువంటి ఈ సహజ సంఖ్యల యొక్క మొత్తం సగటు అనమాట. నేను చెప్పాను వీటిలన్నిటి మధ్య భేదం కానీ సమానంగా ఉన్నట్లయితే పెద్ద సంఖ్య ప్లస్ చిన్న సంఖ్య బై 2 అంటే 100 ప్లస్ 1 బై 2 అంటే 101 బై 2 అంటే 50.5 అవుతుంది. 50.5 అనేది మనకి ఆన్సర్ అవుతుంది అనమాట. ప్రాబ్లం డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. 1 నుంచి 100 వరకు గల 3 యొక్క గుణిజాల సరాసరి ఎంత అని చెప్పేసి ఇచ్చాడు. అంటే ఇక్కడ 1 నుంచి 100 వరకు ఉన్నటువంటి 3 యొక్క గుణిజాలు ఏంటి అంటే 3, తర్వాత 6, సో ఆన్ చివరిది ఎంత అవుతుందంటే 99 అవుతుంది అనమాట. వీటి యొక్క సరాసరి కావాలన్నాడు. వీటి యొక్క సరాసరి కావాలంటే మనం ఇచ్చినటువంటి రాసుల మధ్య ఉన్నటువంటి భేదం కానీ ఈక్వల్గా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా పెద్ద సంఖ్య ప్లస్ చిన్న సంఖ్య బై 2 అనమాట. అంటే 99 ప్లస్ 3 బై 2 అంటే ఎంత అవుతుందంటే 102 బై 2. ఇది ఇందులో ఎన్నిసార్లు పోద్ది? ఎన్నిసార్లు పోద్ది అంటే 5 సార్లు పోద్ది, దీంట్లోనేమో ఒకసారి పోద్ది, అంటే 51 అనమాట. 51 అనేది ఏమవుతుందంటే వాటి యొక్క సరాసరి అవుతుంది అని చెప్పేసి ప్రాబ్లం డిస్ప్లే అయింది చూడండి. మొదటి 5 ప్రధాన సంఖ్యల సగటు కనుగొనము అని చెప్పేసి ఇచ్చాడు. అంటే ప్రధాన సంఖ్య అంటే అర్థం ఏంటంటే ఏదైనా ఒక సంఖ్యకి ఒకటి మరియు అదే సంఖ్య మాత్రమే కారణాంకాలుగా ఉంటే అటువంటి సంఖ్యను మనం ఏమంటామంటే ప్రధాన సంఖ్య అంటాం. మొదటి 5 ప్రధాన సంఖ్యలు అన్నాడు కాబట్టి మొదటిది 2 అవుతుంది. ఈ 2 అనేది సరి సంఖ్య అవుతుంది, ప్రధాన సంఖ్య అవుతుంది. అందువల్ల దీన్ని మనం ఏమంటామంటే సరి ప్రధాన సంఖ్య అంటాం అనమాట. తర్వాత 3, 5, 7, నెక్స్ట్ 11 అవుతుంది. ఇప్పుడు మనకి సగటు లేదా సరాసరి అంటే సూత్రం ఏంటంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్య, రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. సో కాబట్టి మనం ఏం చేయాలంటే వీటి అన్నిటిని కూడా కూడాలన్నమాట. 2 3 5, 5 5 10, 10 7ని 17, 17ని 11ని 28, 28 బై రాసుల సంఖ్య ఎంత 5, కాబట్టి 5 చేత భాగించాలన్నమాట. సో ఇందులో 5 5 25, ఇంకా మనకి ఎంత మిగులుతుందంటే 3. 3లో పోదు కాబట్టి 5 మనం 3 పక్కనే 0 ఉంటుంది, 30, 30లో ఎన్నిసార్లు పోద్ది అంటే 6 సార్లు పోద్ది. కాబట్టి మనకి 5.6 అనేది మనకి ఏమవుతుందంటే వీటి యొక్క సరాసరి లేదా సగటు అనేది అవుతుంది అనమాట. నెక్స్ట్ ప్రాబ్లం డిస్ప్లే అయింది చూడండి. మొదటి 10 ప్రధాన సంఖ్యల సరాసరి ఎంత అని చెప్పేసి ఇచ్చాడు. మొదట 10 ప్రధాన సంఖ్యల సరాసరి కనుగొనాలి. కనుగొనాలంటే ఆ సంఖ్యలు చూసుకోవాలన్నమాట. 2, 3, 5, 7 ఇవి 10 వరకు అన్నమాట. తర్వాత 11, 13, 17, 19 ఇవి 20 వరకు. నెక్స్ట్ 20 పై ఉన్నవి 23, తర్వాత 29, ఇవి 10 ప్రధాన సంఖ్యలు అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నవి ఎంత 17 వీటి యొక్క మొత్తం. వీటిని చూసినట్లయితే ఇది ఇది కూడినట్లయితే 30, ఇది ఇది కూడితే 30, మొత్తం 60. ఈ రెండాటిని కూడా కూడినట్లయితే 52. టోటల్గా మనకి సగటు కావాలంటే సూత్రం ఏంటి? రాసులు మొత్తము బై రాసుల సంఖ్య, రాసులు మొత్తము బై రాసుల సంఖ్య.
అంటే రాసులు మొత్తం అంటే వీటిలన్నిటిని కూడాలన్నమాట. కూడినట్లయితే మనకి ఎంత వస్తుందంటే 129 వస్తుంది. 129 బై మరి రాసులు ఎన్ని అంటే 10 అన్నాడు కాబట్టి 10 అనమాట. దీంతో భాగించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పాయింట్ ఏమవుతుందంటే 10తో భాగించినప్పుడు వెనక్కి జరుగుతుంది అనమాట. కాబట్టి మనకి ఏమవుతుందంటే 12.9 అవుతుంది. 12.9 అనేది మొదట 10 ప్రధాన సంఖ్యల యొక్క సగటు లేదా సరాసరి అవుతుంది. డిస్ప్లే అయిన ఆ ప్రాబ్లం ఒకసారి చూసినట్లయితే 30 సంఖ్యల సరాసరి 17, అందులో ప్రతి సంఖ్యను 6 చే గుణించిన వచ్చినటువంటి కొత్త దత్తాంశం యొక్క సరాసరి ఎంత అని చెప్పేసి అడిగాడు. అంటే 30 సంఖ్యల యొక్క సరాసరి 17 అట. ఇందులో ఇది ఇచ్చినటువంటి రాసులు ఏవైతే ఉన్నాయో ఆ 30 రాసుల్ని కూడా ప్రతిదాన్ని 6 చేత గుణించాడట. అప్పుడు వచ్చినటువంటి కొత్త దత్తాంశం యొక్క సరాసరి ఏంటి అంటే ఈ రాసులు అన్నాటిని 6 చేత గుణించారు కాబట్టి మనకు ముందున్నటువంటి సగటుని 6 చేత గుణించినట్లయితే మనకి కొత్తగా ఏర్పడేటువంటి దత్తాంశం యొక్క సగటు అవుతుంది అనమాట. కాబట్టి ఇచ్చినటువంటి రాసుల యొక్క సరాసరి 17 కాబట్టి అందులో ఉన్నటువంటి రాసులు ప్రతిదాన్ని 6 చేత గుణించాడు కాబట్టి మనకు వచ్చినటువంటి ఈ సగటుని కూడా 6 చేత మల్టిప్లై చేసామన్నమాట. 6 7 42, 2 4, 6 1 6, 6 4 10 అంటే 102 అవుతుందన్నమాట. ఏర్పడినటువంటి కొత్త దత్తాంశం యొక్క సగటు ఎంత అవుతుందంటే 102 అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. కొన్ని అంశాల సగటు 9, అందులో ప్రతి అంశాన్ని 3తో గుణించి 1 కలిపిన నూతన సరాసరి ఎంత అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ మనకి ఒక దత్తాంశం యొక్క సగటు 9 అని చేశాడు. కానీ ఏం చేశాడంటే అందులో ఉన్నటువంటి ప్రతి రాశిని కూడా 3 చేత గుణించాడు, 1 కలిపాడు. కాబట్టి అదే విధంగా మనకి ఇచ్చినటువంటి సగటుని కూడా మనం ఏం చేయాలంటే 3 చేత గుణించి దానికి 1 కలపాలి. 3 9 ఎంత అంటే 27 ప్లస్ 1 కలిపినట్లయితే 28 అవుతుంది. ఇది మనకు ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ప్రాబ్లం డిస్ప్లే అయింది, ఒకసారి చూడండి. ఇది టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఇచ్చినటువంటి ప్రాబ్లం. ఇది అండర్స్టాండింగ్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఒకసారి చూసినట్లయితే ఒక దత్తాంశంలోని 10 రాసుల్లో గరిష్ట విలువ 25 గాను కనిష్ట విలువ 15 గాను ఉంది. అయినా ఈ పరిశీలనల సగటు ఎంత అని చెప్పేసి ఇచ్చాడు. అంటే మనకి ఆప్షన్ బట్టి మనం జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది అనమాట. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక దత్తాంశం ఏదైతే ఉందో దాంట్లో కనిష్ట విలువ 15 అట, గరిష్ట విలువ ఏమో 25 అట. అంకగణిత సగటు లేదా అంకగణిత మధ్యము అనేది దీని యొక్క లక్షణాలు ఏంటి అనేది మనం చూసినట్లయితే సాధారణంగా అంకగణిత సగటు లేదా అంకగణిత మధ్యమాన్ని లెక్కించేటప్పుడు ఇది ప్రతి దత్తాంశంలో ఉన్నటువంటి అన్ని రాశులపైన ఆధారపడి ఉంటుంది అనమాట. ఏ ఒక్క రాశి లేకపోయినా సరే మనం దీన్ని కాలిక్యులేట్ చేయలేము, ఎందుకంటే రాసుల మొత్తంపై రాసుల సంఖ్య అని చెప్పేసి అంటున్నాం. ఇది దత్తాంశానికి అంతటికీ కూడా ప్రాతినిధ్యం వహిస్తుంది. అంతేకాకుండా ఈ దత్తాంశంలో ఉన్నటువంటి కనిష్ట విలువ, గరిష్ట విలువ ఈ రెండాటిని ఇచ్చినట్లయితే ఇది వీటి మధ్యలో ఉంటుంది. అంటే ఖచ్చితంగా మధ్యలో కాకుండా ఆ రెండాటికి మధ్యలో ఉన్నటువంటి సంఖ్యల్లో ఏదైనా అవ్వచ్చు అనమాట. రెండోది ఏంటంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో కనిష్ట విలువ కానీ గరిష్ట విలువ కానీ కాదు. అంతేకాకుండా కనిష్ట విలువ కంటే తక్కువ ఉండదు, గరిష్ట విలువ కంటే ఎక్కువ ఉండదు అనేది మనం గమనించాలి. ఈ మనకు అర్థమైనట్లయితే ఈజీగా మనం దీన్ని ఆన్సర్ని గుర్తించవచ్చు అనమాట. ఆప్షన్స్ ఒకసారి చూడండి. ఆప్షన్స్ ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మనకి వాడు ఏమంటున్నాడంటే ఫస్ట్ది 12 అన్నాడు. ఈ 12 అనేది 15 కంటే తక్కువ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అది ఆన్సర్ అవ్వదనమాట. రెండోది 15 అన్నాడు, అంటే అది కనిష్ట విలువ, అది కూడా ఆన్సర్ కాదు. మూడవది 21 అన్నాడు. 21 అనేది ఈ రెండాటిల మధ్యలో ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఆ 21 అనేది మనకి ఆన్సర్ అవుతుంది అనమాట. మరి ఇక నాలుగో ఆప్షన్ చూసినట్లయితే 27, అది గరిష్ట విలువ కంటే ఎక్కువ కాబట్టి అది కూడా కాదనమాట. ఈ విధంగా మనం లెక్క చేయవలసిన అవసరం లేకుండా కూడా ఆన్సర్ని మనం గుర్తించవచ్చు అనమాట. ఇది మన టెక్స్ట్ బుక్లో ఇచ్చింది, జాగ్రత్తగా మీరు చూడండి. ప్రాబ్లం డిస్ప్లే అయింది చూడండి. పరిశీలనల విలువలు 23, 45, 33, 21, 48, 30, 34, 36, 35గా నమోదయ్యాయి. క్రింది విలువల్లో ఏది సగటు అవుతుంది అని చెప్పేసి అడిగాడు. అంటే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిల్లో వాటి అన్నిటిని కూడా సరాసరి కట్ చేయొచ్చు, ఏమి చేయవలసిన అవసరం లేకుండానే చేయొచ్చు అనమాట. ఎలాగా అనేది మనం చూసినట్లయితే ఇక్కడ కనిష్ట విలువ ఏమో వాడు ఇచ్చినటువంటి ఆ రాసులు అన్నాటిల్లో 20 అవుతుంది, గరిష్ట విలువ ఏమో 48 అవుతుంది. మనం చెప్పుకున్నది ఏంటి, తప్పనిసరిగా సగటు అనేది రెండాటికి మధ్యలో ఉంటుంది, దీనికంటే తక్కువ ఉండదు, దీనికంటే ఎక్కువ ఉండదు అనేది మనం గమనించాలి. ఇవి కూడా అవ్వనమాట. కాబట్టి ఇప్పుడు ఆప్షన్ చూసినట్లయితే ఫస్ట్ ఆప్షన్ 20 అంటే 21 కంటే తక్కువ అనమాట, కాబట్టి అది మనకి ఎట్టి పరిస్థితుల్లోనే ఆన్సర్ అవ్వదు. రెండోది 35, ఈ రెండాటికి మధ్యలో ఉంటుంది కాబట్టి 90% అది ఆన్సర్ అవ్వచ్చు అనమాట. అటువంటి ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. ఎంత 48 మూడోది, 48 అనేది గరిష్ట విలువ అనమాట, ఇది కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆన్సర్ కాదు కాబట్టి అది కూడా తప్పే. లాస్ట్ 50, 50 అనేది 48 కంటే కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి అది కూడా ఆన్సర్ కాదనమాట. కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుందంటే సెకండ్ ఆప్షన్ 35 అనేది మనకి ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం డిస్ప్లే అయింది చూడండి. 10.25, 9, 4.75, 8, 2.65, 12, 2.35 అనే రాసుల యొక్క అంకగణిత మధ్యమం ఎంత అని చెప్పేసి ఇచ్చాడు వీడు. కాబట్టి మనకి సూత్రం ఏంటంటే సగటు లేదా అంకగణిత మధ్యమము is equal to మనకు సూత్రం ఏమవుతుందంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్య, రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. సో రాసుల మొత్తం బై రాసుల సంఖ్య కాబట్టి ఇచ్చినటువంటి రాసులు ఎన్నైతే ఉన్నాయో వాటి అన్నిటిని కూడా ఫస్ట్ మనం కూడాలి. ఇలా వేసుకుని కూడినట్లయితే ఇక్కడ 5 5 10, ఇక్కడ 5 5 10, 10 10 20, 0 2.
2 2 4 4 7 11, 11ని ఈ 9ని అంటే 20, 0. ఇక్కడ మనకి ఇంకా 2 మిగులుతుంది. 2ని 9ని 11, 11 4ని 15, 15ని 8ని 23, 23ని ఇది 6ని 29, 9 2, 2ని ఇక్కడ 2ని 4, అంటే ఎంత వచ్చిందంటే మనకి 49 వచ్చింది. అంటే రాసులు మొత్తం 49. మరి రాసుల యొక్క సంఖ్య ఎంత? 1 2 3 4 5 6 7, 7 కాబట్టి 7 వేయాలి. ఈ 7 49లో 7 సార్లు పోతుంది కాబట్టి మనకు ఆన్సర్ ఎంత అవుతుందంటే 7 అవుతుంది అనమాట. ఇది జాగ్రత్తగా మనం గుర్తించాలి. ఇలా కాకుండా పైన ఇంతకుముందు మనం చెప్పినటువంటి దాని ప్రకారంగా ఆప్షన్ల ద్వారా డిలీట్ చేయగలిగితే ఆప్షన్లు ఇచ్చినట్లయితే మనం డిలీట్ చేయొచ్చు అనమాట, వాడు ఇచ్చినటువంటి ఆన్సర్లను బట్టి. అంకగణిత మధ్యమం కోసమే ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఇంకా ఉన్నాయి, వాటి కోసం చర్చించి మిగతా వీడియోస్లో మిగతా వాటి కోసం డిస్కస్ చేద్దాం. చాలా ఇంపార్టెంట్ టాపిక్, అందరూ దృష్టి కేంద్రీకరించి తప్పనిసరిగా ఇక్కడ ఇచ్చినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని కూడా నోట్స్లో రాసుకోవడానికి ట్రై చేయండి. అంతేకాకుండా మనం చేసినటువంటి వీడియోలన్నీ కూడా ప్లేలిస్టులుగా చేసి MAHA DSC CLASSESలో ఉంచడం జరుగుతుంది. కాబట్టి వాటిని కూడా అన్నిటిని వాచ్ చేస్తూ నోట్స్ తయారు చేసుకోండి, మీకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, బాయ్.